हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ అనేది టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీకు మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు, కట్టకైనా వస్తారు, లేదా లైవ్ వెయిట్లో కావాలన్నా కానీ ఇస్తానంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇది వచ్చేసి మనకు ఫామ్లో పెరిగినటివి అండి. ఫామ్లో పెరిగినటివి మొత్తం ఒక 50 పొట్టెలు అనేటివి ఉన్నాయి. నెల్లూరు జుడిపి అలాగే వేరేది కూడా దీంట్లో మిక్స్ అయి ఉన్నాయి. టోటల్గా అమ్మాలనుకుంటున్నారండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా అండి. తెలంగాణ స్టేట్ సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు కేసరా మండలం, కేసరా విలేజ్, పటాన్ చెరువు మండలం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి టోటల్ 50 పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. వాటి లైవ్ వెయిట్ విషయానికి వస్తే 30 నుంచి 35 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టెలు ఉంది. Each one 30 to 35 kgs average live weight. ఈ రకంగా మొత్తం 50 పొట్టెలు అన్నట్టు ఉన్నాయి. ధర విషయానికి వస్తే మనకు పేరు రూపంలో కావాలన్నా ఇస్తానంటున్నారు, అలాగే లైవ్ వెయిట్లో కేజీల రూపంలో కావాలన్నా కానీ ఇస్తాను అనేసి చెప్పినారు. ధర వచ్చేసి 25,000గా బేరం చెప్పినారండి. 25,000 అనేది ఆస్కింగ్ ప్రైస్. లైవ్ వెయిట్ విషయానికి వస్తే 430 రూపీస్ పర్ కేజీ, 430 రూపాయలు లైవ్ వెయిట్ పర్ కేజీగా చెప్పినారు. జత అయితే 25,000 చెప్పినారు. మీరు ఫామ్లోకి వెళ్ళండి, దగ్గరకు వెళ్ళేసి జీవాలన్నీ నీట్గా చూసుకున్న తర్వాత బేరాలు చేయవచ్చు. ఈ స్క్రీన్ మీద అయితే ధర అయితే చెప్పినారు, అదైతే ఫైనల్ కాదు. మీరు ఫామ్లోకి వెళ్ళండి, జీవాలని చూడండి, ఆ తర్వాత బేరం చేసుకోవచ్చు. 25,000 జతగా చెప్పినారు. 50 పొట్టెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి.